మన మేనేజర్ చూడ్డానికి మన్మధులా ఉంటాడు, కానీ మనిషి మాత్రం రాక్షసుడు.
నిజమా?
లేడీ కనిపిస్తే చాలు కేడిలా చూస్తాడు.
రియల్లీ?
చైర్మన్ వాళ్ళ బాబాయ్, ఒకడే అబ్బాయి.
Oh.
ఫైల్స్ క్యాబిన్లో పెట్టాను మేనేజర్ గారు.
మీరు కొంచెం ఎక్కువ చేస్తున్నాడు, కూర్చోండి బియ్య గారు. ఏంటి నేనే మేనేజర్ అని ఇంటిస్తున్నావా?
లేదు సార్.
వీటికేం తక్కువ లేదు, వెళ్ళు.
Good morning sir.
నువ్వేనా హారిక?
Yes sir.
ఏంటి రాగానే ఆడాలందరితో టొప్పర్ మీటింగు?
కొత్త కథ పరిచయం చేసుకోవాలని.
పని చేస్తుంటే ఆటోమేటిక్గా వాళ్ళే పరిచయం అవుతారు. పరిచయాల కోసం పనులు మానక్కర్లేదు. ఇంతకుముందు ఎక్కడ పని చేసావు?
ముద్ర ఆర్ట్స్లో.
ముద్ర అంటే మంచి కంపెనీగా, ఎందుకు మానేసావు? నిద్రపోతున్నావు తీస్తారా?
చైర్మన్ గారు పిలిచారని వచ్చా.
వాచ్మెన్ గారు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? పిలవగానే వచ్చేయడానికి నేను పేరెంట్ కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చోవాలో ఆవిడని అడుగు, ఏం చేయాలో నన్ను అడుగు. సొంత తెలివితేటలు వాడుకో.